हाँ वाचे को నువ్వు అంజలికి ఎవరు లేరు అనుకుంటున్నావు కదా ఎప్పటి నుంచి ఈ క్షణం నుంచి నేనున్నాను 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 ఆడపిల్ల మీద ప్రతాపం చూపించడం మగదనం కాదు ఇప్పుడు మన అంజలికి ఇంకో అవకాశం ఇచ్చావంట నీకు ఆ ఒక్క అవకాశం కూడా ఇవ్వను వెంటనే తప్పు దిద్దుకో అంజలి పరువు అమ్మాయిని నీ నోటితో నువ్వే చెప్పాలి లేకపోతే నీకు అసలు పరువే లేకుండా చేస్తాను నీ తప్పులొప్పు అంజలి బయటకొచ్చేలా నువ్వే చేయాలి నీ పదవి నుంచి నువ్వే తప్పుకోవాలి లేకపోతే నీ పదవి పోయేలా నేను చేస్తాను రే రేరే అసలు నేను ఎవరు నా పొజిషన్ తెలిసే నువ్వు తెలుసు నీకు ఆస్తి ఉంది అంగబలం ఉంది అధికారం ఉందని కూడా తెలుసు కానీ నీకు తెలియదు ఒకటి ఉంది రాజు కంటే మొండేడు బలవంతుడనే సావిత్రి ఆ మొండితనం మనలో ఉంది ఆ చాలరా నిన్ను దెబ్బగొట్టాను దొంగ దెబ్బ తీయటం కాదురా చెప్పి చేయటం మగతనం అందుకే చెప్పటానికి వచ్చాను నువ్వు నాకు నచ్చావు పండు ఇన్నేళ్ళ నా అనుభవంలో నా ఎదురుగా ఫేస్ టు ఫేస్ ఇలా ఛాలెంజ్ చేసిన వాడు లేడు నువ్వు నమ్ముతావో నమ్మవు నీ మీద నాకు కోపం రావట్లేదు ముచ్చటేస్తుంది ఆ ముచ్చటేదో ఇప్పుడే తీర్చుకో ఆ తర్వాత నీకు ఎలాగో ముచ్చలు పడతాయి అప్పుడు నీకు నన్ను ఏదైనా చేయాలనిపించచ్చు నీ ఎక్కడుంటానో తెలియ కంగారు పడినక్కర్లేదు చింతల బస్తీకి వచ్చి పాండు ఎక్కడ అంటే చిన్నపిల్లడు కూడా చెప్తాడు ఇప్పుడు దాకా నువ్వు ఆడింది దొంగ ఆట ఇక ముందు మొదలవుతుంది అసలైన ఆట అప్పటి వరకే నీకు విశ్రాంతి రే ఈ రోజు రిలీజ్ అయిపోతున్నామన్న ఎంత సంతోషంగా ఉన్నావు మళ్ళీ ఎప్పుడు వస్తావ్ మళ్ళీ మనం చూడాలంటే మీరే బయటికి రావాలి మనం రా అంజలి ఈ రోజు నేను తెలుసు సోదరులనే నువ్వు బయటికి వస్తావ్ నేను చెప్తున్నానగా ఏంటి ఏట ఆలోచిస్తున్నారు ఓహో నాకు అర్థమైంది ఒక మామూలు మామూరు చిత్రపష్టి కుర్రాడు చి దడదడలాడించి బావకు వార్నింగ్ ఇచ్చిపోతే ఓ మినిస్టర్ అయి ఉండి కూడా బావ ఇంకా ఏం పీకలేదేంట అని కదా మీ డౌట్ కరెక్ట్ సేమ్ డౌట్ నాది కూడా డెఫినెట్ గా బావ దీని మీద ఏదో థింక్ చేస్తూనే ఉంటాడు అంత ఈజీగా చెక్ చెప్పని తానా బావా ఇదిగో బాబా ఏ గుడ్డు గుండు అది కాదు బాబా నువ్వేదో వాడు లేపేసి ఎత్తురేస్తావు అనుకుంటే ఇదేంటి ఆటలో ఎత్తురేస్తున్నావు ఎవరు ఆ పాండు గురించి వాడు మగాడ్రా ఫేస్ టు ఫేస్ నా దగ్గరికి వచ్చి నాతోనే వాడు మగాడ్రా అంటే వాడు వదిలేస్తావా ఏంటి వేటాడ్డం సింహానికి ఇష్టం అలాంటి వాళ్ళతో ఆడుకోవడం నాకు ఇష్టం ఈ ఆట చూడు అటు నేనే ఇటు నేనే బోర్ ఆటలైనా పోట్లాటాలైనా సముజ్జి ఉంటేనే మజా ఇన్నాళ్ళకు ఒకడు తగిలాడు చూద్దాం ఏం చేస్తాడు నువ్వు చూసేది అప్పటిదాకా అడుగురుకోవద్దు ఆడు ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తారే ఉంటాడు ఏంటి పాండు ఆలోచిస్తున్నావు అంజలిని బయటికి ఎలా తీసుకురావాలా అయిపోయావే సెక్షన్ వన్ ఫిఫ్టీ వన్ ప్రకారం వారెంట్ లేకుండా ముంచేస్తానే నా మీద దాదాగిరి చేసినందుకు ఒక కేసు నా కుటుంబం మీద పుచ్చి వంకాయ ప్రయత్నం చేసినందుకు ఎటెంప్ట్ టు మర్డర్ కింద సెక్షన్ త్రీ జీరో సెవెన్ ప్రకారం ఇంకో కేసు పెట్టానుకో లాక్కో లేక పిక్కో లేక అంటే అక్కడ చూపించలేక ఇక్కడ చూపిస్తున్నా అన్న అవును మన హరి లాయర్ కదా ఆ విషయం మనం మర్చిపోయాం మనం ఏంటి ఆ విషయం ఆడే మర్చిపోయి నీ మీద పరువు నష్టం తేవేస్తాను ఈ కొట్టు లేకుండా చేస్తాను నీ మీద రేపు కేసు పెడతాను మామిడి తెలియకుండా చూడుకోండు నువ్వు నాకు పని చేసి పెడతావా రోడ్డు పసిడి చేసి పెట్టాలా కాదు కేసు వాదించాలి అవును కేసే అది నువ్వే వాదించాలి లాయర్ హరిశ్చంద్ర ఏది మరొకసారి నాకు దానికి వినిపించిన పిల్లలు ఒకసారి ఏం కర్మ వంద సార్లు పిలుస్తా లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర కోర్టులో అని పిలిచినట్టు పిలిచినా గాని ఎంత ఆనందంగా ఉంది పాండు ఈ జన్మకి ఆనందించాలి నన్ను లాయర్ గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన ఎంత ఇచ్చి నీ రుణం తీర్చుకోగలను ఏ బిర్యానీ వండి పెట్టం తప్ప ఒడియాల మీద కాకులు వాళ్ళకుండా అదిగో అక్కడేసింది ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్షాధారాలు అన్ని బలంగా ఉన్నాయి కదండి అందుకే ఈ ముద్దాయికి కోరునండి మిస్టర్ ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే ఉప్పు కారం తక్కువైనా మెంతులు ఆవాలు ఎక్కువైనా కల్తీ నూనె వాడినా తడి చేతులు తగిలినా పచ్చడి పాడైపోద్ది అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది అందుకని ఆవకాయ పచ్చడిలో ఆడపిల్ల హరిశ్చంద్ర మీరు చెప్పదలుచుకున్నది ఏదో సూటిగా చెప్పండి చూసి చెప్పేనా సార్ అదే ఎవరు ఆనర్ నిజానిజాల నిర్ధారణ కాకుండా అమాయకురాలను నా క్లైంట్ ని దోషి అనుకోవడం తప్పు కదా సార్ నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి అందుకని ఈ కేసు వాయిదా వేసి రెయిలు మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను ఏంటి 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 నువ్వు కోరేది అధ్యక్షుడు అన్నారు ముద్దాయి బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేసే ప్రమాదం ఉంది ఓహో భలే పని సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది స్త్రీ చేసినంత ఈజీ కాదు బీపీ బీపీ గారు నా క్లయింట్ కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఈ కేసులో ఇరికించారు ఎవరు ఇంపాసిబుల్ తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ పెట్టగలరా అంతెందుకంట మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఉంచగలరా అని వదలండి థ్యాంక్స్ అండి మహాప్రభులు ఎవరయ్యా నువ్వు ఏమైంది సార్ కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు మాకు మీరే న్యాయం జరిపించాలి ధర్మాన్ని కాపాడండి జరిగిందేంటో చెప్పండి మా పేరు వాలేశ్వరరావు సార్ పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏమో మెట్లు ఎక్కుతున్నారండి చూసుకోండి బాబు సడన్ గా ఆయన నన్ను డాష్ కొట్టారు పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్ పక్కకెళ్లి చూస్తే జేబులో పర్స్ లేదు మెడలో చైన్ లేదు తిరిగి చూస్తే ఈయన లేదు అంటే ఈ నాకు డాష్ కొట్టినట్టే కొట్టి నా మెడలో చేయిను జేబులో పర్సు కొట్టేశారు సార్ నేను కొట్టేయడం ఏంటి నేను నీకు దొంగలా కనబడుతున్నా త్వరైనా దొంగ అయినా దొరికే కదా సార్ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి నాది బ్లాక్ కలర్ లెదర్ మనీ పర్స్ అండి నా చైన్ కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి చూడండి సార్ ఓహో భలే భలేనే నీ వస్తువులు నాకాడ ఎందుకుంటే కావాలంటే చూసుకోండి చూపిస్తాను చూసారా సార్ ఇవి నా వస్తువులే కావాలంటే పర్సులో నా ఫోటో కూడా ఉండొచ్చు అవును ఉందండి మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాట్ ఇస్ దిస్ యువర్ ఆనర్ ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి అర్థమైంది అర్థమైంది క్యాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు భలే పనే ఇతనే పెట్టాడు అంటే థ్యాంక్ యూ నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ ఎస్ యూఆర్ కరెక్ట్ అవి మీ జేబులో ఇతనే పెట్టాడు థ్యాంక్స్ క్షమించాలి యువర్ ఆనర్ సార్ కావాలనే నేను ఈ నాటకం ఆడించాను పీపీ గారు ఒంటి కంటుకున్న బట్టలోనే ఆయనకు తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటనే ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా ఎవరా ఈ కేసులో ముద్ద అయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా వేయడమైనది